జై శ్రీరామ్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, ఆ. దేవుడు ఏం రాలేదు, దేవుడు మన ఈదికి రాలేదు. ఆ. ఫోన్ వెళ్ళిపోతాను దీపాలకి.
సరే.
అయోధ్యలోన శ్రీరాముల వారు ప్రతిష్ట అవుతుంది
ఇప్పుడు అవదండి.
ఇప్పుడు కాదు.
ఇరవై రెండుకి. ఇప్పుడు మేము ఊర్లోన ఊరు ఊరికి ఇలా తిరుగుతాను అనమాట. రాముల వారిది పూజలు ఇలాగ పెట్టుకుంటాం.
అబ్బా, మీ నాయన చూపెట్టటే, మీ నాయన గట్ట ఫోటో చూపెట్టారు కేవలే.
ఇంటింటికి దీపాలు, కుంభాలు.
అమ్మా చూస్తారా అమ్మా? ఎవరు చూస్తుంటారు చూస్తుంటాయా?
దీపాలు పెట్టుకున్నామండి. ఈవేళ ఇరవై రెండో తారీఖు కదా, ఇరవై రెండో తారీఖు కదండి. ఈవేళ అక్కడ పదిష్ట అయింది, అయోధ్యలోన పదిష్ట అయిందండి. ఈవేళ మేము ఇంట్లోన రేపు దీపారాధన చేసుకున్నాం అనమాట. ఐదు దీపాలు ఐదు దీపాలు చేసుకున్నా చూపిస్తా మీకు, చూడండి. మా ఊర్లోని ఈవేళ సంకీర్తనతోటి దేవుడు తిరిగిండు. అక్కడ దేవుడికి పదిష్ట అయితే ఇక్కడ మా ఊర్లోన పల్లెటూర్లు అండి, చిన్న చిన్న పల్లెటూర్లు కదా ఇవి. మా ఊర్లోన చాలా మంచిగా చేసుకుంటాం అనమాట. చాలా ఆనందంగా చేసుకుంటాం. సంకీర్తనతో తిరిగినామండి ఇప్పుడు వరకు. ఇప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఈ ఇక్కడ నీకు నేను చెప్తాను, చెప్పేసిన తర్వాత అక్కడికి వెళ్దాం, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్దామండి. దీపాలు నేను ఎలగ పెట్టినాము, ప్రసాదం ఎలగ పెట్టినాను అనేది మీకు నేను చూపిస్తాను. బియ్యం పిండితోని దీపాలు చేసుకున్నానండి. బియ్యం పిండితో దీపాలు చేసుకున్నాను. దీపాలకి నామాలు పెట్టుకున్నాను. రాముల వారు కదండి, దీపాలకి నామాలు పెట్టుకున్నాను ఈవేళ. ఇగోండి నామాలు చూడండి. పానకము వడపప్పు ఆయనకి చాలా ఇష్టం కాబట్టి పెసరపప్పు నానబెట్టినానండి. పెసరపప్పు, బెల్లము, అరటిపళ్ళు, ఆ ప్రసాదంలోన తులసి తులసమ్మకి వేసిన తులసాకండి ఇది. ప్రసాదంలో తులసాకు వేస్తే భగవంతుడికి అర్పితం. పానకం అండి, పానకం చేసుకున్నాం. ఇంట్లోనే ఈ దీపాలు పెట్టుకున్నామండి. ఇవే ఊరంతా తిరిగింది కదా, మేము ఊరల్లా తిరిగినామండి. దే దేవుడికి పెట్టుకొని ఊట కుంభాలు అవి పెట్టుకున్నాము, కుంభాలు పెట్టినామండి. బయట బయట కూడా దీపాలు పెట్టినాము. ఇప్పుడు ఆంజనేయుడి గుడి దగ్గర కుంభాలు అవి పెట్టుకుంటాము. ఆంజనేయుడి గుడి దగ్గరికి ఇప్పుడు వెళ్దాము పదండి, అక్కడ చూద్దాము. ఎందుకంటే రాముల వారు భక్తుడు కదండి. అక్కడ మేము చాలా మంచిగా చేస్తారనమాట. మాకు ఆనందంగా ఉందన్నమాట ఈవేళ. మన దేవుడు, మన రాముడు, మన తండ్రి. జై శ్రీరామ్. మా ఊర్లోన పల్లెటూరు కదండి, ఇలా చేసుకుంటాను ఈవేళ.
భజన చేసుకుంటాను ఈవేళ. ఆంజనేయ స్వామి అండి, ఆంజనేయ స్వామి. గేట్ తీయొచ్చా? మా ఊర్లో సెంటర్లోన ఆంజనేయ స్వామికి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆంజనేయ స్వామి దగ్గర రాముల వారు బతుడు కదండి ఆంజనేయ స్వామి, అందుకే ఇక్కడ భజన చేసుకుంటున్నాం మేము.
మహాదీపనామ దేశం చంద్రగదీపం మహాదీపనామ దేశం పుష్పాణి సోజరి మహాదీపనామ దేశం పుష్పాణి సోజరి మహాదీపనామ దేశం భక్తోజాయ అగ్ని ప్రదనామ దేశం మహాదీపాయం శ్రీ రామరాధాయ రఘునాథాయ రామసీతానామ దేశం దీపనామ దేశం హాత్ ఓం విష్ణు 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 సచివం చతుర్సుమత శుభ ఆగి మమ విష్ణు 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 సచివం చతుర్సుమత శుభ జగ మహాపురుష శంఖ చక్ర రామాన్ ద్వారికా నివాసిత రక్షాని సనాతన విష్ణు హాతరే విశిష్టాయ పుణ్యాత్మ కాశ్యప దేశం రాధాకృష్ణాంతవాసన శుక్రగోత్రం దేశం లగ్నే దుప్పుకులక మమ శ్రీ రామరాధాయ రఘునాథాయ దుప్పుకు దుప్పుకులక వేసి ధర దుప్పుగా లగ మమ శ్రీ రాధాకాంతాయ ఓం శ్రీ మమ శ్రీ శుక్రగోత్రాయ మమ శ్రీరఘునాథ దేశం స్వధర్మమిత్రాయ ସରସ୍ୱତୀ ନାମ ଦେଶ ମମ ଶ୍ରୀ ଶଙ୍କର ଲୋକନାଥ ନାମ ଦେଶ ମମ ଗ୍ରାମବାସୀ ଲୋକାୟ ଯଜମାନ ଲୋକ ନାମ ଦେଶ ଯଜମାନ ଲୋକ ନାମ ଅଗ୍ନି ବର୍ତ୍ତନାମ ଦେଶ ତଳକୁ ଲଗ ଜଲଟା ଉପରକୁ ଅଛି ଜଲଟା ଉପରକୁ ଅଛି।
ఇలాగ దేవుడికి పెట్టుకున్నాము. ఆంజనేయ స్వామి దగ్గర శ్రీరాముల వారికి పెట్టి పూజలు చేసుకుంటున్నాం. అందరము కొబ్బరికాయలు, అంటిపూలు, దీపారాధన తెచ్చుకున్నామండి.
ହଁ, మంగళ విష్ణు మంగళ ଲଗା ତୁ ଲଗା ଦିଅନ୍ତା ଲଗା ଧକ୍କେ ତୁ ତୁ କଥା ଧର୍ମ ଖାଟେ। ମଙ୍ଗଳ ବିଷ୍ଣୁ ମଙ୍ଗଳ ମଧୁର ମଙ୍ଗଳ ବୋଧ ମଙ୍ଗଳ ପୁନରୀକ୍ଷାୟ ଆଇଟା ପୁରା ମାସ କୃଷ୍ଣାୟ ଗୋବିନ୍ଦାୟ ଗୋପେଲବାୟ ବାସୁଦେବ ତଙ୍ଗ ବିଷ୍ଣୁ ରାଜ ଗଣାଧିପତାୟ ଅଗ୍ନି ପ୍ରଦାନ ଧରେ ଗୋଟେ ଟଙ୍କା ଥିଲେ ପକା ଅଛି ନା?
కొబ్బరికాయలు, వడపప్పు, పానకము అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఇక్కడికి కూడా మళ్ళీ ఇంటిలో పెట్టినాం, మళ్ళీ ఇక్కడికి.
ଅଗ୍ନି ପ୍ରଦାନ ଗନ୍ଧ ପୁଷ୍ପ ଧୂପ ଦୀପ ଧୂପ୍ୟଂ ଗନ୍ଧ ପୁଷ୍ପ ହୁଳରେ ପକାଅ। ଅଗ୍ନି ପ୍ରଦାନ ଶ୍ରୀ ଧୂପ ସମର୍ପୟାମି। ଅଗ୍ନି ପ୍ରଦାନ ଶ୍ରୀ ପ୍ରଦାନ ମହାଦୀପ ଦୀପ ସମର୍ପୟାମି। ହଳଦୀ କର୍ପୂର ସେ ମଝିରେ ପକେଇଦେ। ହଳଦୀ କର୍ପୂର ମଝିରେ ଲଗେଇ ଲଗେଇ ଗୁଣ୍ଡ କଟା ପକେଇଦେ ପକେଇଦେଲି ତରଲେ କାହିଁକି సరే। ఓం విష్ణు ఓం విష్ణు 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 రామకృష్ణ రామని గారి రక్షణ విష్ణు కాయ పుణ్యనాథో కాశీ గోత్రం రాధ శుభ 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 మహాదీపాయ ఓం గంగాయ కపిలవాయ వాసుదే గంధ పుష్ప గంధ పుష్ప శాంతి పదదే గంధ పుష్ప ఓం విష్ణు విష్ణు ତମ ନଡେଟା ତମ ନଡେଟା ତମ ଧର, ତା ନଡେଟା ସେ ଧର। ଏଇଟା ଧରେ, ଏଇଟା ତ ତୁ ଧର। ହଁ, ତମ କଥା ତମ ଧର, ତମଟା ତମ ଧର। ଦିଅନ୍ତାକ ଭାଙ୍ଗିଦବ ବୋଇଲେ ପାନା ଉପରେ ପକେଇଦବ। ଆଉ ଦିଟା ଫାଳ ଯାକ, ଇଆଡ଼େ ଗୋଟେ ଫାଳ, ସିଆଡ଼େ ଗୋଟେ ଫାଳ, ଇଆଡ଼େ ଗୋଟେ ଫାଳ, ସିଆଡ଼େ ଗୋଟେ ଫାଳ। ବୋଇଲେ ଅଲଟା ପଟଣା, ଇଆଡ଼େ ପଟେ ଇଆଡ଼େ ଛାଣ ରଖିଲେ ବୋଲେ ଇଆଡ଼େ ପଟେ ଇଆଡ଼େ ଛାଣ। ଓం ବିଷ୍ଣୁ ଓం ବିଷ୍ଣୁ ଓం ବିଷ୍ଣୁ ଓం ବିଷ୍ଣୁ ଚନ୍ଦ୍ର ସମତ ଜୟକଟା ଭାତୃ ପଞ୍ଚକଟ ରାମା ଦ୍ୱାରିକା ଅନ୍ୱାଇର ରକ୍ଷାଞ୍ଚନାଥ ବିଷ୍ଣୁ ପ୍ରଥମ କାୟ ପୁଣ୍ୟନାଥ କାଶ୍ୟ ଗୋତ୍ରାନ୍ଦେଶ ମମ ଶ୍ରୀ ରାଧକୃଷ୍ଣ ସଦ୍ରମ ବିଦ୍ୟାଳୟ ନାମ ଦେଶ ତମଟା କରେଟା ସଦା ଶିବନ୍ତେ ସକଳ ଗୁଣନାଥ ନାନୁଗ୍ରହ ଶ୍ରୀ ରାମ ରାଘାୟ ପୂଜା କର୍ମ ନାମ ଦେଶ ଶିବ ବିଷ୍ଣୁ ପ୍ରଥମ ଶ୍ରୀ କାୟ ପୁଣ୍ୟାନାଥ
ఫ్రెండ్స్, అయోధ్యలోన ఇరవై రెండో తారీఖు శ్రీరాముల వారి మందిరం పదిష్ట అవుద్ది. దేవుడికి పదిష్ట చేస్తాండ్రు రాముల వారికి. అక్కడ పదిష్ట చేస్తాండ్రు కాబట్టి ఇలాగ ఊరు ఊరికి తిరిగి, మాకు చిన్న పల్లెటూరు కదా ఇవి, ఊరు ఊరికి తిరుగుతామన్నమాట.
ఏది ఇస్తాను
బియ్యం పెడతాము. ఫస్ట్ చూపించినాను కదా, బియ్యము, కుంభము, ఇంటింటికి దీపాలు, కుంభాలు, ముగ్గులు, ఆకు చెక్క అన్నీ ప్రసాదాలు అన్నీ పెట్టుకొని బయట ఆ భగవంతుడికి మేము మొక్కుకున్నాం.
ఒక పాకు.
ఈరోజు వచ్చుకొని అన్ని బియ్యము, డబ్బులు అన్నీ అక్కడికి చెందాల, ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడికి చెందించుతారనమాట. అయితే ఇరవై రెండో తారీఖు ప్రతి ఇంట్లోనా కూడా దీపాలు పెట్టుకోండి. ప్రతి ఇంట్లోనా కూడా దీపాలు పెట్టుకొని ఆ రోజు మంచిగా ఇల్లు అన్నీ కడుక్కొని దేవుడి రూమ్ మంచిగా శుద్ధి చేసుకొని కడుక్కొని ఆ రోజు దీపాలు పెట్టుకోండి. దేవుడికి మంచిగా రాముల వారికి దండం పెట్టుకోండి. మన రాష్ట్రము మంచిగా ఉండాలి, మన దేశం మంచిగా ఉండాలనేసి మనం ఎంతో ఈయనతో గెలుచుకొని ఆ మోడీ సారేమో మంచిగా చేసినారు, ప్రతిష్ట అవుతుంది. అది మనకు ఎంత ఆనందము, ఎంత సంతోషము. మన రాముల వారు మన దేవుడు ఎంత మంచిగా అవుతుంది. అది మీరు ఇదిగోండి ఈ ఫోటో, ఈ ఫోటో పెట్టుకొని అత్యంతాలు వేసుకొని ఈ ఫోటోకి దండం పెట్టుకొని ఆ రోజు మనం అన్ని పళ్ళు ఫలాలతోటి దేవుడు చేసుకుందామా. జై శ్రీరామ్.
జై
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ ఒత్తండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడికి దండం పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖున దీపాలు అవి పెట్టుకొని మంచిగా పూజ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరు చెప్పండి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.